ఈనాటి మొదటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ కవి, పరిశోధకుడు, సామాజికవేత్త, అన్నిటికీ మించి ఒక జర్నలిజం స్కూల్ ద్వారా దానిని లోకానికి అందించడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలు శ్రీ satish chandar గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
సభ ఊపిరి పీల్చుకోవచ్చు. ముఖ్య అతిథి వచ్చాడంటే శుభం కార్డు పడ్డట్టే. మొహమాటం కొద్దీ ముఖ్య అతిథి అంటారు కానీ నిజానికి ముఖ్య శ్రోత. అందరినీ వినే అవకాశం ముఖ్య అతిథికి ఇస్తారు. సో అవకాశాన్ని వీలైనంత తక్కువ దుర్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, క్లాస్ అన్నాక అటెండెన్స్ ఉంటుంది కాబట్టి, ఉన్నది కొద్దిమంది కాబట్టి మీ అనుమతితో సభాధ్యక్షుడు సాగి కమలాకర్ శర్మ గారికి, నా మిత్రులు ప్రసిద్ధ కవి సిద్ధారెడ్డి గారికి, అట్లాగే జగమెరిగిన విమర్శకులు గుంటూరు లక్ష్మీ నరసయ్య గారికి, సో పద్య పద్యంతోనే మమ్మల్ని అందరినీ సంబోధించిన గండ్ర లక్ష్మణరావు గారికి, మొదటిసారి ఇంతవరకు మాటే విన్నాను, ఈవేళ పాట కూడా వినే అవకాశం నాకు ఇచ్చినటువంటి కాశీం గారికి, అట్లాగే అందరూ నిజంగానే తెలంగాణ కవిత్వం అంటే రెండు వేల పద్నాలుగు ముందే అనుకుంటారు, పద్నాలుగు తర్వాత ఇరవై పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మరి కవిత్వం రాయాలి కదా. ఇలాంటి ప్రశ్నలు మంచి అంశంగా తీసుకుని మాట్లాడినటువంటి చంద్రయ్య గారు. అండ్ సభలో అందరూ ఉపాధ్యాయ అధ్యాపక వృత్తికి చెందినవారు, వినేవాళ్ళ కష్టం అప్పుడప్పుడు ఇలా తెలుసుకునేవారు. ఇప్పుడు బోధిస్తాం కదా, కూర్చోబెడితే కానీ మాస్టర్కి వినేవాళ్ళ కష్టం తెలియదు. చేత మూడు రోజుల పాటు ఇలా పూర్వం గోడ కుర్చీలు వేసేవారు, ఇప్పుడు ఈ కుర్చీలు వేశారు. నిజానికి పద్యం, వచన కవిత్వం, తర్వాత పాట, అస్తిత్వవాద కవిత్వం, దీంతో పాటుగా ఫామ్, కవిత్వం ఎట్లా రాయాలి, చాలా చక్కటి ఊహళింపు చేశారు. కానీ దీని ప్రధాన శీర్షిక కవిత్వ తత్వం, the philosophy of poetry. అలాంటిది ఒకటి ఉంటుందా?
ఉండాలిగా ఫిలాసఫీ ఏదో ఒకటి ఉండాలి, తత్వం ఉండాలి. ఏ శాస్త్రానికైనా తత్వం ఉంటుంది, మెడిసిన్ కూడా తత్వం ఉంటుంది. ఊరికే అంత ఎంబీబీఎస్, ఎండీలు, స్పెషలైజేషన్, కార్పొరేట్ వీటి హడావుడులు డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమంలో తత్వం మర్చిపోయారు, కానీ ఉంటుంది దానికి కూడా. So you can delay death కదా, సభనేటి వాయిదా వేయడం. డాక్టర్ ఎవడు ఏం చేస్తాడు? మరణాన్ని వాయిదా వేస్తాడు. The philosophy of medicine is just delaying death or taking away death. మరణాన్నే తీసి అవతల పారేయడం. అణువులో నేను, నాలో అణువు, ఒక చిన్న సెల్ నుంచి క్లోనింగ్ చేస్తే మళ్ళీ నేను వచ్చేస్తాను, అనుమతించట్లేదు కానీ వేర్ is death? కాబట్టి this is philosophy. Take any branch of knowledge, ఏ శాస్త్రం తీసుకున్నా దానికి ఒక తత్వం ఉంటుంది. నవేవో మామూలుగా రకరకాల ఎక్కువ రాసే రకరకాలు రాయడం వల్ల jack of all trades master of none అని అలా అంటుంటారు. ఒక పది తలలు ఉంటే ఏదో తల పట్టుకొచ్చి పెట్టేస్తుంటారు నన్ను. సో కాబట్టి పాత్రికేయుడిని అనుకుందాం, జర్నలిజం, దానికి కూడా ఫిలాసఫీ ఉంటుంది. చిత్రంగా మా వృత్తి పేరు చివరే తత్వం ఉంది, ఇజం. ఏ వృత్తికి ఉండదు జర్నలిజం కదా. సమదూరం, మధ్యస్థంగా ఉండాలి, ఒక్కడు ఉండడు, అది వేరే విషయం. ఒక్క పత్రిక ఉండదు, ఒక్క ఛానల్ ఉండదు. ఫిలాసఫీకి విరుద్ధంగా ఉండడమే వాళ్ళ ఫిలాసఫీ. సో ఇప్పుడు కవిత్వానికి ఒక ఫిలాసఫీ ఉందంటే గ్యారంటీకి దానికి మనం విరుద్ధంగా ఉండే ఉంటాం. యాక్చువల్గా తత్వం అనేటప్పటికి వెంటనే మనం ఏదో బలవంతంగా కంఠస్థాలు చేయించేస్తారు, కానీ డిఫైన్, నిర్వచించండి. లక్ష్మీనరసయ్య గారు కొంత ప్రయత్నం చేశారు వారి ఉపన్యాసం. సో కవిత్వ తత్వం చెప్పేటప్పుడు వెంటనే మనకు ప్రశ్న ఎదురయ్యేది, అంటే ఒరే జీవితాన్ని ఫలప్రదం చేసుకోవాలిరా అబ్బా అంటే జీవితం అంటే చెప్పు, దాన్ని ఫలప్రదం ఫ్రూట్ఫుల్ చేద్దామా నట్ఫుల్ చేద్దామా తర్వాత మాట్లాడదాం. So you have to define. మరి కవిత్వం అంటే ఏమిటన్నా అనుకో, కొంపలు అంటుకుపోతాయి. ఈ ప్రశ్న ఎవరినన్నా అడగవచ్చు కానీ కవిగాడిని అడగకూడదు, మళ్ళీ దాని మీద కవిత్వం చెబుతాడు.
నా కవితలు వెన్నెల్లో ఆడుకుని అందమైన ఆడపిల్లలు. అబ్బా, మెట్ట మధ్యాహ్నం ఆడవా? సో దీన్ని పట్టుకుని ఒక ఆయన నవల రాసేసుకున్నాడు, అది వేరే విషయం. టైటిల్ బాగుంది, ఆయన కవిత్వంతో ఆయన గొడవ ఎందుకు చెప్పండి. Right. So what is poetry? Sri Sri అని అడిగాం అనుకున్నాను. కదిలేది, కదిలించేది, పెనునిద్దర వదిలించేది, మునుముందుకు నడిపించేది, ఇట్లా కొట్టేస్తాడు. ఇదంతా సౌండ్ కనపడుతుంది. ఎలాగైతే మీ తెలుగు మాస్టర్ లాంటి వాళ్ళు కవిత్వం అంటే ఏమిటో చెప్తున్నారు అనమాట. ఇలా కదిలేది, కదిలించేది, మునుముందుకు నడిపించేది, పెనునిద్దర వదిలించేది, మునుముందుకు నడిపించేది. Thank you. అప్పుడు సార్ నాకు అర్థమైందని. మరి అంత త్వరగా అర్థమైందంటే నేను చెప్తున్నాను కానీ నాకే అర్థం కాలేదు కవిత్వం, నీకెలా అర్థమైందిరా సార్? అంత క్లియర్గా ఉంటే అర్థం కాకపోవడం ఏంట్రా? ఏమర్థమైందిరా? డొక్కు ఆర్టీసీ బస్సు సార్, అది కదులుతుందా? కదిలేది. తర్వాత మనల్ని ఏం చేస్తుంది? మనల్ని కదిలిస్తుందా? అయినా మొండికేసి ఒక కునుకు తీసామనుకోండి, పెనునిద్దర వదిలిస్తుందా లేదా? అయినా ఏ మాట కామంటే చెప్పుకోవాలి, మును ముందుకు నడిపిస్తుంది, డెస్టినేషన్ తీసిపోతాడు. మరి నీకు ఎలా అర్థమైందిరా? ఒరే నువ్వు పుట్టకముందే శ్రీశ్రీ గారు పోయాడురా, లేదా షెల్లి మళ్ళీ మరణించినట్టు శ్రీశ్రీ మళ్ళీ మరణించేవాడు. ఇట్లా. Then what is poetry? ఈ అంశాన్ని మనం చెప్పాలి కదా. జనరల్గా ఏం చేస్తారంటే ఈ అకాడమిక్ ఎక్సర్సైజ్ అంతా దేనికోసం? ఒక అర్థాన్ని స్థిరపరచటం కోసం. ఇందులో వీరు మాట్లాడిన ప్రతి దాంట్లో కూడా స్థిరపరుస్తున్నారు. పాట కవిత్వం ఎందుకు కాదు, ఒక స్థిరపరుస్తున్నారు, దానికి సంబంధించిన ఆధారాల్ని సమకూరుస్తున్నారు. అలాంటప్పుడు సైన్స్కున్నంత నిర్వచనం, సైన్సెస్కున్నంత పర్ఫెక్ట్ డెఫినిషన్స్ హ్యుమానిటీస్కు ఉండవు, కళలకు ఉండవు. సైన్స్లో నీరు అంటే చెప్పేయచ్చు, హెచ్ టూ ఓ రెండు పాళ్ళు హైడ్రోజన్, ఒక పాలు ఆక్సిజన్, నీరు దిక్కున్నవాడు చెప్పుకోపో, ఎక్కడైనా ఒకటే.
అదే మీకు ఎకనామిక్స్ హిస్టరీ అనుకోండి, పది చెప్తారు వీళ్ళు. నాలుగు నిర్వచనాలు. యాడమ్ స్మిత్ ఇలా అన్నాడు, ఒరే ఏదో ఒకటి చెప్పండి రా అంటే కీన్స్ ఇలా అన్నాడు, మార్క్స్ ఇలా అన్నాడు, చంపి వదిలేస్తారు. సో కానీ దగ్గరికి రావాలి, you have to come close. యాక్చువల్గా అజంతా గారు ఉండు నుండి పుస్తకం వేశాడు. పుస్తకం వేస్తే నేను ఉండను రబ్బాయి అని అనేవాడు. ఎవరు ఉండరండి, బుక్ వేసినవాడు ఎవడు ఉన్నాడు కనుక. సో దానికి స్వప్న లిపి అని పెట్టాడు. If dream has a language, స్వప్నానికి ఒక భాష ఉంటే అదేగా కవిత్వం. కవిత్వానికి ఉండే భా కవిత్వానికి ఉండే నిర్వచనాన్నే ఆయన పుస్తకానికి పెట్టేసుకున్నాడు. స్వప్నానికి ఒక స్క్రిప్ట్ ఉంటుంది, dream work, it's a dream work. ఇప్పుడు మనం పగల కన్నా కళ్ళు చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి, అంటే మనకు నచ్చినట్టు కంటాం పగలు. నేను ఐఏఎస్ అవుతాను, అవుతాం, నాకు అవార్డు వస్తుంది, వస్తుంది, ఓకే, పడుకో నిద్రపో, అప్పుడు కను. నువ్వు కవిత చదువుతుంటే పది మంది లేచి వెళ్ళిపోయినట్టు, నీ కవిత అర్థం కాక ఎవడో నలుగురు ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నట్టు, ఇలాంటి కళ్ళు వచ్చేస్తాయి. అంటే the conscious effort, unconscious effort, బుద్ధిపూర్వకమైన ప్రయత్నం. అట్లా కాకుండా తనంతట తానుగా స్వతసిద్ధంగా కలిగేది, అన్కంట్రోల్డ్ అన్కంట్రోల్డ్ ఎక్స్ప్రెషన్. దానికి సంబంధించిన మన త్రివిక్రమ్ శ్రీనివాసు స్క్రీన్ ప్లే లాగా అలా ఉండకూడదు, వదిలేయాలి దాన్ని. అందులో మనకి చాలా బాధలు వస్తాయి, పెయిన్స్ వస్తాయి, కష్టాలు వస్తాయి కదా. జనరల్గా ఇట్లా మైక్ దగ్గరకు వచ్చి గంభీరంగా దుఃఖించే వాళ్ళు ఎవరిని ఉంటారా? ఉంటాడు, పొలిటీషియన్ అవుతాడు, కవివాడు. రహస్యంగా మనం దుఃఖిస్తాం.
మరి ఆ దుఃఖాన్ని వ్యక్తం చేయాలి కదా, రైట్? అట్లా హెచ్ టూ లాగా కవిత్వానికి ఏమన్నా నిర్వచనం ప్రయత్నం చేయొచ్చా? మనం ఏంటో ఈ ఈ మొత్తం ఈ భూగోళం మీద ఆసియా ఖండంలో ఇండియాలో పుట్టి ఇన్ని రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో ఉండి ఇక్కడ కవిత్వం రాసేసి మనమే కవిత్వం రాస్తున్నామని విర్రవీగితే బాగుండదు కదా. ప్రపంచం అంతటా రాస్తున్నారు కవిత్వం. వాళ్ళు ఎవరు ఇలాంటి ప్రయత్నాలు చేసే ఉంటారు, మనం మాత్రమే కాదు. చంద్రుడి గురించి రాస్తుంటే మళ్ళీ ఏం చంద్రుడి గురించి రాస్తే అంతకుముందు ఎవడో రాసే ఉంటాడని శ్రీశ్రీ అనుకున్నాడు, అండ్ నాకన్నా ఇంకా బాగా రాసి ఉంటాడు. అట్లాగా కవిత్వం గురించి yes, it's height and form of conversation, ఉత్కృష్టమైన సంభాషణ. మనం మాట్లాడుకుంటే కవిత్వం వస్తుందా? ప్రయత్నం చేయకండి, అవతలవాడు చాలా కష్టపడే అవకాశం ఉంటుంది. కానీ రా అలా వచ్చిందనుకోండి, అదే కవిత్వం కదా. So emotions recollected in tranquillity అని కవి అన్నా ఉద్వేగమే కవిత్వం కదా. ఎవడో చదువుతూ చదువుతూ పదో తరగతి మనం ఆడితో కలిసి గోడలు దూకాం, అని చేసాం, దొంగకోళ్ళు పట్టాం, మామిడికాయలు కొట్టాం, ఏమి ఉంటాయి కదా నాన్న పిచ్చి పనులన్నీ చేసాం. ఆడు సడన్గా మాయమైపోయాడు. తర్వాత పదేళ్ళ తర్వాత మీసాలు గీసాలు గడ్డాలు గిడ్డాలు పెట్టుకున్నాడు, రైల్వే స్టేషన్లో కనపడ్డాడు. మా ఇద్దరు జిగిని దోస్తుడు. ఆడు కనపడ్డాక ఎలా ఉంటుంది? ఏరా బాగున్నావా, వచనమే పీలిపోతావు అలా మాట్లాడితే ఎలా ఉంటుంది? అది కోపం, చికాకు, బెంగ, ఏడుపు అని ఏం చేస్తాం? రెండే రెండు పనులు చేస్తాం. టప్ప టప్ప కుమ్మేస్తామండి, లేకపోతే మనకేం రావు కాబట్టి బూతులు తిట్టేస్తాం. కానీ ఆ భావనకి భాష ఉంటే బూతు రాదు, కవిత్వం వస్తుంది. బూతు రాదు, కవిత్వం వస్తుంది. అది ఉత్కృష్టమైన సంభాషణ, height and form of conversation కదా. అమ్మాయి పక్కనే ఉంటుంది పొద్దున్న సాయంత్రం వరకు, పెద్ద మాట్లాడు, తక్కువని వెళ్ళిపోద్ది. అప్పుడు మొదలవుతాడు, ఆళ్ళాడు మాట్లాడేసుకుంటాడు. దుఃఖం, వెలితి, బాధ, గుండె గొంతుకలోన కొట్టాడుతాది కుకుండని దుర కాసింతసేపు అన్నాడా లేదా? వీడికి రావట్లేదు కాబట్టి ఎడుతాడు. వీడి కవిత్వం పలకదు కాబట్టి మందు కొడతాడు, అంతే కదా. పలికితే ఏం చేస్తాడు? Poetry is more intoxicated than alcohol. ఇదే కొడతాడు. కవిత్వం మందు అడుక్కోవాలి, గంటలో దిగిపోద్ది. ఇది పొద్దున వరకు కాపాడుతుంది, మళ్ళీ ఆవిడ వచ్చే వరకు. సో ఈ height and form of conversation ఎలా వస్తుంది? రాసింది క్రిస్టఫర్ కాడ్వెల్ కావచ్చు, మరొకడు కావచ్చు. కవి హంతకుడు కావాలి. Poet has to be a killer, murderer. హంతకుడు కాని వాడు కవి కాలేడు. పొరపాటు యూట్యూబ్లో వాళ్ళు ఎవరు లేరు కదా, ఈ ఒక్కటే రాసి హంతకుడు కాని వాడు కవి కాలేడు. satish chandra అంటే ఎవడు వచ్చేస్తాడు నెక్స్ట్ డే. సో ఆ పాట పెట్టకండి. పదహంతకుడు కావాలి. సార్ మనం చేసేది రోజు అదే పని కదా సార్, పదాలు ఎన్ని రకాలుగా హత్య చేయట్లేదు. కావాలంటే యూట్యూబ్ వాళ్ళు చూడండి. సమంతకు విడాకులు అన్నాను, సామంతకు విడాకులు అంటాడు రాస్తాడు. ఆడు అక్షరహత్య మామూలు హంతకుడాడు, సామాన్యుడు కాడు. సో కాబట్టి మళ్ళీ వేరే హత్య చేయాలా అంటే నో, హత్య చేయాల్సి. లేకపోతే రోజు వాడే పదాలు మనకు పనికిరావు. Used and abused words. అసలు కవులే పదాలను ఎక్కువ అబ్యూజ్ చేస్తారు. నేను ప్రకృతి మీద ఒక కవిత రాశాను సార్. అయ్యో బాబోయ్, ప్రకృతి మీద రాసేసేవిట్రా, ఏమని రాశావు? నీలాకాశంలో. చా, నేను బ్రౌన్గా ఉంటుంది అనుకున్నాను ఆకాశం. పక్షుల కిలకిలా రావాలి, చెట్ల మీద ఏమో కదరా, పైకి అంత సౌండ్ వినపడదు కదా. ఇలా వాడు కిలకిలా రావాలి. ఇవన్నీ మాటలన్నీ నేను వీడు వాడి వాడి వాటిని చూస్తే భయం వేస్తుంది. ఎప్పుడన్నా కిలకిలా రావం అందాం అనుకున్నాం అనుకో, వామ్మో వీడు ఎన్ని వందల సార్లు వాడాడు, భయం వేస్తుంది. సో వర్డ్స్ ఒక్కొక్కసారి అరిగిపోతాయి. మాటలు మామూలు చాలా బాగున్నావా, ఏం చేస్తున్నావు, అందరూ క్షేమమేనా అంటే క్షేమం ఏమిట్రా, క్షేమంలా ఏమిటిది, ఎన్నిసార్లు మాట్లాడతారు ఇవన్నీ. ఆ మాటని చంపాల.
చంపి కొత్త అందులో దాన్ని తీసి అందులోకి ఒక కొత్త అర్థాన్ని ప్రవేశపెట్టి తన మంత్రశక్తితో కొత్త పదానికి సృష్టి చేయాలి, పురుడు పోయాలి. వాడే కవి. హరోం హరోం హర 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 అన్నాడు అనుకో, భజన చేస్తున్నట్ట. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ జగన్నాథ అంటే భజన చేస్తున్నట్ట. వస్తున్నాయి కాదు ఇది, డమ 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 అంటే ఏం జనం కదులుతున్నారు, భరించి భరించి పిడికిళ్ళు బిగించి కదులుతున్నారు. పిడికిళ్ళు బిగించి అంటే మళ్ళీ భయం వేస్తుంది, మామూలు మాట అయిపోయింది. సో అట్లా కదులుతున్నారు. కథలు మామూలుగా వస్తున్నాయనే మాటకి అసలు అర్థాన్ని చంపేసి మరొక అర్థాన్ని పెడతారు. ఎవరో కవి అన్న మాట ఒకసారి అంటుంటే ఏదో అనేసాడు కదా, అందరికీ తెలిసిన కవితే, ఊరికి ఉదాహరణ బాగుంటుందని చెప్తున్నా. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే జీవితం. ఇది ఇందులో కన్ను మూయడం అంటే మూసా ఏది బతుకున్నాగా తెరిచా మళ్ళీ పుట్టినా అయిపోయింది, రెప్పపాటు లైఫ్ అయిపోయిందా, ఇంకా ఉన్నానే నేను. ఈ లాజికల్ సెన్సెస్ని చంపాలి, ఈ హేతుబద్ధంగా ఆలోచించేటువంటి వాటిని చంపాలి. కాబట్టి నేను అలా ఇలా అన్నప్పుడు, మీరు కవి ఇలా అన్నప్పుడు, కన్ను తెరిస్తే జననం అన్నప్పుడు మీరు తెలియకుండానే పాఠకుడుల్లో ఉండే కవి, శ్రోతలో ఉండే కవి అని నీ దగ్గర ఒక్కడే ఉన్నాడు అనుకున్నావు కవి, శ్రోతలో కవి లేకపోతే నువ్వు ఉండవురా, పాఠకుడిలో కవి లేకపోతే నువ్వు ఉండవు. వాడు ఆల్రెడీ మారిపోయాడు. కన్ను అంటే ఇలా అనుకోవట్లేదు, కన్ను తెరిస్తే జననం అంటే కన్ను తెరవమంటే పొద్దున్న రవి ఐ స్పెషలిస్ట్ కూడా తెరవమన్నాడు సార్ అని అంటల్లా, వాడు మారిపోయాడు. అంటే తెరవడం అనే మాటని నేను చంపేశాను, ముయ్యడం అనే మాటని చంపేశాను, అందులో ఒక కొత్త అర్థాన్ని ప్రవేశపెట్టాను. This is the magic, the magic of poetry. Okay, రెప్పపాటే జీవితం. మైకు పడితే ప్రారంభం, మైకు దించితే ముగింపు, రెప్పపాటే ఉపన్యాసం. ఇట్లా మనం ఇవాళ ముగి ముగించేస్తున్నాను. అంటే జనరల్గా శుభం కార్డు పడ్డాక కూడా ఈ మధ్య పాటలు అవన్నీ వేస్తున్నారండి.
Titles titles. So ఇవాళ ఇంత చక్కటి సమావేశాన్ని నేను అందుకే ఎక్కువ సమయం తీసుకోలేదు, ఏదో కవితను పరిచయం చేశానంతే. కవిత అంటే ఏ కవిత అని కూడా అడగండి. సో మీరు ఈ this this is the philosophy of poetry. కవిత్వం లేకపోతే మనం లేము. ఇవాళ కవిత్వే కవిత్వమే ప్రాణవాయువు అయి కూర్చుంది. నిజానికి అవసరమైంది. ఎక్కువ రాసి అవతల పారేస్తున్నారు తప్ప, కాబట్టి ఇందులో కవిత కనపడటం లేదు కాబట్టి మనం బతికిపోతున్నాం. కానీ వాళ్ళు ఎవరు మనల్ని బాధించట్లేదు. చక్కగా పుస్తకాలు వేసుకుంటున్నారు. ఇప్పుడు బుక్ ఎగ్జిబిషన్ ఉంది కదా, పుస్తకాలు వేసుకుంటున్నారు చక్కగా. అక్కడే మన ఆన్లైన్ క్యాష్ అంటే అదేం లేదు, బార్టర్ సిస్టమ్ ఉంది, వస్తు మార్పిడి విధానం. నీ కవిత పుస్తకానికి నా కవిత ఎక్స్చేంజ్ అనమాట. అట్లా నడుస్తుంది. అలా కాకుండా మీ పిల్లల చేత మంచి కవిత్వం వైపు ప్రయాణం చేయిస్తే చక్కటి కవితలు, కవిత్వం తెలుగునాట వస్తుందని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
కవిత్వానికి తనదైన శైలిలో నిర్వచనాన్ని చెప్పి మనకు మరచిపోకుండా ఉదాహరణలు చెప్పినటువంటి satish chandar గారి ఉపన్యాస కళకు కూడా మనం అందరం కూడా మరొకసారి కరతాళ ధ్వనులతో వారికి ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి వక్తలందరూ కూడా చాలా విశేషమైనటువంటి వక్తలే. సిద్ధారెడ్డి గారు, అటు గండ్ర లక్ష్మణరావు గారు, చంద్రయ్య గారు, ఇటు లక్ష్మీనరసయ్య గారు, కాశీం గారు, satish chandar గారు నిజంగా విశి విశిష్టమైనటువంటి వ్యక్తులు. ఇంతమందికి వీళ్ళందరినీ పరిచయం చేయడం తెలంగాణ ఈ తెలుగు కాంగ్రెస్ లిటరరీ కాంగ్రెస్ లక్ష్యం. ఈ పరిచయం ఇప్పుడు పూర్తి చేసుకుంటూ.